హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు మా ఇంటికి టైల్స్ తేడానికి వెళ్ళున్నాం అనమాట నెల్లూరుకి. చూడండి టైల్స్ మోడల్ అనమాట. వీటిల్లో రెండు రకాలు నచ్చాయి, అవి తీసుకున్నాము. బాత్రూమ్కి ఒక రెండు రకాలు తీసుకున్నాము, ప్లస్ కిచెన్కి కూడా తీసుకున్నాం అనమాట. కిచెన్ బాత్రూమ్ ఏం నచ్చలేదండి, అసలు లేవు అక్కడ, అందువల్ల తీసుకోలేకపోయాను. ఇవైతే వాల్ టైల్స్ అనమాట, బాగున్నాయి. నాకైతే ఆ బ్లాక్ కలర్ అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నాయి కదా, అవి బాగా మా ఆయనకి నచ్చాయి. ఇవి అయితే బాత్రూమ్ టైల్స్ అనమాట. ఏమో బాత్రూమ్ కిచెన్ పెద్దగా ఎక్కువ తెప్పిట్లేదంట, ఎందువల్ల ఏమో నాకు కూడా తెలీదు. చూడండి ఎన్ని అవేను, చూడటానికి అయితే సూపర్గా ఉన్నాయి. రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి అనమాట. చూసేదానికి ఎంతసేపు అయినా చూడొచ్చు, కొనేటప్పుడు బాధ వేస్తుంది అనమాట, ఇన్ని డబ్బులు పోతున్నాయా అని. కుదరా కుదరా ఎంత అయినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి మీరు. చూసారు కదా, ఇవన్నీ టైల్సే. ఇవన్నీ ఏందో ఒకటికి ఒకటో రెండుకు రెండో ఏందో చెప్తా ఉన్నాను, నాకైతే తెలియదు అనమాట. మా ఆయన వింటా ఉన్నాను, నేను చిన్నగా బిట్లుగా వీడియోలు తీసుకున్నాను. తీసుకునేటప్పుడు బాగా తీసుకోవచ్చు కదా, నేను బాగా తీసుకోవాలా, అవి వంకరగా వచ్చేసినాయి, ఏమనుకోకండి అట్ట పెట్టానని. చూడండి ఈ విధంగా మొత్తం తీసేసాను. 2-3 షాపులో 4 షాపులో 5-6 తిరిగానండి. అంతా అన్ని దగ్గర వీడియో అయితే తీయలేకపోయాను. ఒక దగ్గర మాత్రం కుదిరింది, అందువల్ల తీసాను అనమాట. ఇంకా మళ్ళీ కొన్న దగ్గర కూడా తీసున్నాను. ఫస్ట్ ఏమో కొనిన దగ్గరే తీసింది అనమాట. ఫస్ట్ కొనింది అయితే వెళ్ళింది అయితే ఆడికి కాదు, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నా ఆడికి వెళ్ళాము. రెండు దగ్గరలే నేను తీసింది. కొన్న దగ్గర తీసాము, ఫస్ట్ వెళ్ళిన దగ్గర తీసాము. పర్లే బాగానే ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఏం పెట్టి కొని బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడతారు చెప్పండి. రేట్లు ఇంటికైనా టైల్స్ వేసుకుంటేనే బాగుంటది, అందంగా ఉంటది అని చెప్పి ఆశ. అది వేయించుకుందాం అనగా ఆ రేటు చూస్తే మనం చెప్పుకోలేనంత ఎక్కువగా ఉన్నాయి. ఏం చేద్దాం చెప్పండి, ఇంకా తప్పదు కదా, ఏదో ఒకటి తీసుకోవాలని చెప్పి బాత్రూమ్ కిచెన్ అయితే మామూలుగా తీసేసుకున్నానండి. పెద్ద నాకైతే నచ్చలేదు, ఆయనకు కూడా నచ్చలేదు. అక్కడైతే లేవన్నమాట. మళ్ళీ అక్కడ లేకుండా మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి ఈ రెండు ఈ రెండు వేసుకురావాలన్నా కూడా వేరే దగ్గరికి వెళ్ళాము. అప్పటికి 10 షాపులు దాకా తిరిగామండి నెల్లూరు అంతా. మొన్న మాదేను నెల్లూరు మొత్తం చుట్టేసాము, కానీ నీరసం వచ్చింది తప్ప మంచి మాత్రం దొరకలేదు బాత్రూమ్ కిచెన్ వరకు. ఇంకా నీరసం పడిపోయి ఇంకా అంతసేపు తిరిగి తిరిగి ఇంకా లేనిది మనం ఏడ తెచ్చేద్దాం అని చెప్పి హోటల్లోనే అడ్జస్టబుల్ చేసుకున్నాం అనమాట. మాకు నచ్చినవి తీసుకొని వచ్చేసినాము. ఏముందిలేండి, ఏమి చేస్తే బొలి బాకుండా ఆగవు, 4 రోజులే కదా కొత్త మురిపం అలాగే ఉంటుందని చెప్పి ఏ ఒకటి తీసేసుకున్నాములేండి. డబ్బులు అయితే బాగా ఒక కట్టిచ్చేసి వచ్చేసాము కట్టంతా. తప్పదు కదా, అప్పు చేసుకుని పప్పు కూర తిన్నట్టు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని అంటా ఉంటారు అనమాట పెద్దోళ్ళు. ఇప్పటికి ఏం పని కాల, డబ్బులు అయితే అయిపోయినాయి, ఏం చేద్దాం తప్పదు, మళ్ళీ అప్పు చేసుకోవడం మనం కట్టుకోవడం అదే పని అయిపోద్ది అనమాట.
చూడండి, ఎడకైతే వెళ్ళాము. ఏడైతే టైల్స్ అయితే బాగున్నాయి, పర్లేదు. కానీ కిచెన్ టైల్స్, బాత్రూమ్ టైల్స్ అయితే బాగలేవు. కానీ రేట్లు మాత్రం మరీ దారుణంగా చెప్తున్నాడు ఆయన. షోకేస్లో బిగించిన దానికి లాగా ఉందా అంతలా రేట్లు. రేట్ అయితే చాలా ఓవర్గా ఉందిలేండి. మేము వెళ్ళిన దగ్గరికి పర్లా, ఆ సేటు అంటే ఇండియా లాగా ఉన్నాడు ఆయన. ఆయన పర్లేదు పర్లా బాగానే ఇచ్చాడు అనమాట. పాపం మా ఆయన బతిమలాడి బతిమలాడి అలసిపోయాడు. ఏం చేద్దాం, బతిమలాడుకోబడలేదు మనం కాదు వస్తువు కొనేదానికి అని చెప్పి నాకు కూడా చెప్పాడు అనమాట. నేనేం లేవు, ఆయన మాట్లాడుకుంటా ఉంటే ప్రేక్షకురాల్లాగా కూర్చొని చూస్తా ఉండేదాన్ని. ఇంకే అంతకంటే మనం ఏం చేయలేం కదా. లాస్ట్కి ఈ అంగట్లో అయితే సెట్ అయిపోయిందండి. ఆ వాల్స్కుండేది వచ్చి నచ్చింది మా ఆయనకి. పింక్ కలరు బాత్రూమ్కి వేసేసాము. దానిపైన ఉండేది ఇంకొక బాత్రూమ్ అనమాట. మూడు బాత్రూమ్లు వచ్చాయి. ఆ మూడు బాత్రూమ్కి మూడు రకాలు కాబట్టి ఇంకోటి ఏదో ఒకటిలే అని చెప్పి ఇంకొక రకం వేసేసాము. మేమైతే ఈ చూడండి డైమండ్ షేప్లో ఇవి నచ్చాము. మా నాన్న వచ్చి తిట్టాడండి, ఎందుకు డైమండ్ షేప్ అయితే చాలా వేస్ట్ పోద్ది, మన చిన్న రూములు అయిపోయా, అది అదే డైమండ్ రాదు, ఒక డైమండ్ వస్తుంది దాంట్లో, ఇంకా అదే షేప్ వేయాలంటే ఓలికి కటింగ్కి వేస్ట్ అయిపోతాయి బిళ్ళలు అని చెప్పి తిట్టే లోపల మళ్ళీ మార్చుకున్నాము. ఫోన్ చేసి మార్చమనగానే మార్చేసాడు పాపము. ముందు డబ్బులు కట్టేసి వచ్చిన వాళ్ళండి. తెల్లారి పంపించాడు. తెల్లారి కూడా కాదు, 2 రోజుల తర్వాత పంపించాడు. లోడ్ రావాలని చెప్పి ఈరోజు సాయంత్రానికి వస్తుంది లోడ్ అని చెప్పాడు. కానీ తెల్లారి కాకుండా అవతల తెల్లారి 3 రోజులకు పంపించాడు. కానీ పర్లా మంచిగా పంపించాడు అనమాట. ఉదరా బదరా దాని బాడుగే అయిపోయిందండి, 4000 అంట బాడుగ. మనకాడ మ్యాజిక్ ఉన్నప్పుడు ఎట్లాంటి బాడుగులు అయితే తగిలినా బాగుండేది. అప్పుడు మనకాడ ఇప్పుడు ఏం లేవు కాబట్టి తప్పదు. 4000 బాడుగ ఇచ్చినాం, ఇంటి దాకా తీసుకొచ్చినాం. పాపం దింపేసిపోయారులేండి అన్నీ. ఉదరా బదరా ఎంత అయి ఉంటుందో మీ అంచనా ప్రకారం చెప్పండి, ఎంత అయి ఉంటుందో. నేనైతే.